లో ఒక అన్నోన్ పర్సన్, అంటే అదే ఏరియాలో దాదాపు ఒక నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి తిరుగుతున్నాడు. వేగబండగా తిరుగుతాడు, ఒక బెగ్గరగా తిరుగుతాడు. అతన్ని ఆ ఊర్లో చిన్న దొంగతనం అయితే వీడే దొంగతనం, ఈయనే దొంగతనం చేసిందని ఆ విలేజ్ వ్యక్తులు గంగిరెడ్డి తిరుపతి రెడ్డి, తర్వాత మణికంఠ గౌడ్ ఇద్దరు 4వ తారీఖు నైట్ కొట్టారు. వాళ్ళు బండి ఎక్కించుకొని పోయి మళ్ళీ ఎక్కడ దొంగతనం చేసినా చూపించమన్నారు. తర్వాత కొట్టినారు. కొట్టిన తర్వాత కొట్టి ఆడ పడేసిపోయినారు. పడేసిపోయిన తర్వాత తెల్లారి చనిపోతే మనం పోస్ట్ మార్టం చేపిస్తే ఇప్పుడు వాళ్ళు కొట్టిన దెబ్బల వల్ల చనిపోయిన తెలిస్తే ఇమీడియట్గా సెక్షన్ ఆర్డర్ చేసి ఇప్పుడు ఈరోజు ఆయన మీద వాళ్ళ ఇద్దరిని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.
మరి యాక్చువల్గా యాక్టివ్ లేదు. అది మేము ఆ సిటీలో తీసి పడేస్తాం. కొన్ని జిల్లాలో తీసేసి సీఏలో చేస్తాం. ఇప్పుడు ఒకసారి చేస్తే పర్సన్ చేస్తాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.